ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రేమకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ప్రేమలో ఉన్నప్పుడు మనం ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉంటాం. అయితే కొన్ని సందర్భాల్లో మనకి ఇష్టం ఉన్నా కూడా మనం ప్రేమించే వారిని విడిచిపెట్టే సందర్భం వస్తుంది. మనం అసలు ఎందుకు ఒకరిపై ఇష్టం ఉన్నా వాళ్ళని వదిలేస్తాం? అలా మన చేత వదిలే అని చెప్పే సందర్భాలు ఏంటి అని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ప్రేమించే వాళ్ళని ప్రేమ ఉన్నా వాళ్ళని విడిచిపెట్టే సందర్భాల్లో మొదటిది గౌరవం లేకపోవడం. మీకు మీ భాగస్వామికి మధ్య ఎంత ప్రేమ ఉన్నా గౌరవం అనేది లేకపోతే రిలేషన్ ఎక్కువ కాలం కొనసాగదు. ఎందుకంటే ఇద్దరి మధ్య గౌరవం ఉన్నప్పుడే వాళ్ళ భావాలు, అభిప్రాయాలు స్వేచ్ఛగా పంచుకుంటారు. విశ్వాసంతో నమ్మకాన్ని బిల్డ్ చేసుకుంటారు. అవమానాలకు, తక్కువ చూపులకు తక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఒకవేళ మీ భాగస్వామి మీరు డిజర్వ్ అయిన రెస్పెక్ట్ని మీకు ఇవ్వటం లేదు అంటే ఆ సందర్భాలలో మీ మధ్య దూరం పెరిగి ప్రేమ ఉన్నా సరే రిలేషన్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రెండవది, మిమ్మల్ని వినిపించుకోకపోవడం. భాగస్వాములు ఒకరి విలువను ఒకరు అర్థం చేసుకొని కలిసి ఎటువంటి కష్టాలు వచ్చినా పరిష్కరించుకుంటారు. విడిపోకుండా కలిసి ఉండడానికి ప్రయత్నిస్తారు. అయితే మీ ఆలోచనలకు, సమస్యలకు, అవసరాలకు మీ భాగస్వామి దగ్గర నుంచి సరైన టైంకి సరైన రెస్పాన్స్ రాకపోతే ఆ సందర్భంలో మీ భాగస్వామి నుంచి విడిపోయే సందర్భం ఏర్పడుతుంది. మీకు సంబంధించిన ప్రతి విషయాన్ని వాళ్ళు పట్టించుకోవడం లేదు, ఇష్టంగా ఉండడం లేదు అంటే మీ మీద వాళ్ళకి ఆసక్తి లేనట్టు, సమయం లేనట్టు మరియు గౌరవం లేనట్టు. అటువంటి వారితో ఉండి బాధపడే కంటే ఒంటరిగా ఉండడం చాలా మంచిదని భావిస్తారు. ప్రేమ ఉన్నా దానికంటే మీ ఆత్మాభిమానమే అవసరం అని ఆలోచిస్తారు. మూడవది, భావోద్వేగాలు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం. ఎమోషనల్ సపోర్ట్ అనేది లోపిస్తే ఎంత ప్రేమ ఉన్నా రిలేషన్షిప్ నిలవదు. భావోద్వేగాలు అనేది మనసులో కలిగే లోతైన మానసిక స్పందనలు. ప్రతి మనిషికి ప్రేమ, ఆదరణ, అర్థం చేసుకోవడం, ప్రోత్సాహం ఇవ్వడం, రక్షణ కల్పించడం వంటి భావోద్వేగాలు, అవసరాలు ఉంటాయి. అవి తీరకపోతే మనిషికి బాధ, అశాంతి కలుగుతుంది, బంధం పోతుంది. ఇది విడిపోవడానికి పెద్ద కారణంగా మారుతుంది. నాలుగవది, విచక్షణారహితంగా ప్రవర్తించడం. మిమ్మల్ని ఎవరైనా కొట్టడం, తిట్టడం, బెదిరించడం, ప్రేమ పేరుతో నిరంతరం నిందించడం, నిర్లక్ష్యం చేయడం, స్వేచ్ఛను హరించడం, ప్రతి విషయంలో కంట్రోల్ చేయాలనే ప్రయత్నిస్తే మీకు ప్రేమ ఉన్నా ఆ సంబంధం నుంచి బయటపడాలనే సందర్భం ఏర్పడుతుంది.
అంతే కదా! అరిచి గోల పెట్టుకొని కొట్టడం చేస్తే, చేయకూడని పనులు చేస్తే ఇంకా ఆ ప్రేమే కావాలని అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. ఐదవది, అనుకూలతలు లోపించడం. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య వ్యక్తిగత విలువలు, నమ్మకాలు, మతాలు, కులాలు వేరైనా, జీవిత లక్ష్యాలలో వ్యత్యాసం ఉన్నా, జీవన శైలిలో తేడాలు ఉన్నా, ఇలాంటి సందర్భాలలో మీ మధ్య ప్రేమ ఉన్నా సరే విడిపోయే సందర్భం వస్తుంది. ఆరవది, తగినంత విలువలు మరియు గుర్తింపు లేకపోవడం. కొంతమంది ఉంటారు, తన భాగస్వామి ఎంత కష్టపడినా వాళ్ళ శ్రమను గుర్తించరు, శ్రద్ధను చూపించరు, ఏదైనా మంచి పని చేస్తే ప్రోత్సహించరు. అటువంటి వారితో ఉంటే లైఫ్ అనేది అసంతృప్తిగా ఉంటుంది. మీ భావోద్వేగాలను వాళ్ళతో పంచుకోలేక సంబంధంపై ఆసక్తి తగ్గిపోయి విడిపోవాలనే నిర్ణయానికి వస్తారు. కొంతమంది ప్రేమలో ఉన్నా సరే వాళ్ళు ప్రేమించే వారిని వదిలిపెట్టే సందర్భాలు అనేక రూపాలలో ఉంటాయి. అయితే బంధాన్ని నిలబెట్టడానికి ప్రేమ ఎంతో అవసరం. అంతేకాకుండా అర్థం చేసుకోవడం, ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవడం, విలువలను గుర్తించడం అవసరం. ఇలాంటివి లేకపోతే ప్రేమ ఉన్నా విడిపోవడమే సరైనది అనుకుంటారు. మీరు ప్రేమలో ఉన్నా విడిపోయినా కూడా మీరు ఆనందంగా ఉండాలి. మీ ఆత్మాభిమానాన్ని మీరు కాపాడుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.